హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో kolkata full tour ప్లాన్ను day one, day two, day three, day ఫోర్గా విభజించుట జరిగింది. కోల్కతాలో టాప్ టూరిస్ట్ ప్లేసెస్ను వన్ బై వన్ డే వైడ్గా ఎలా విజిట్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా వివరించుట జరిగింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అవగతం కాగలదు. మేము one two seven zero four number గల ఫలక్నామా ఎక్స్ప్రెస్లో విజయవాడ నుంచి హౌరా జంక్షన్కు చేరుకోవటం జరిగింది. విజయవాడలో నైటు తొమ్మిది గంటలకు ఈ ట్రైన్ బయలుదేరితే మరుసటి రోజు నైటు సెవెన్ థర్టీకి హౌరా చేరుకుంది. అనగా జర్నీ సమయం సుమారు ఇరవై రెండు గంటలు. ట్రైన్ దిగి ఆ నైటు హౌరాలో రూమ్ చూసుకొని ఇక ఆ నైట్ మేము రెస్ట్ తీసుకోవటం జరిగింది. కోల్కతా టూర్ డే వన్లో భాగంగా ముందుగా మేము కోల్కతాలోని Howrah Bridge ను విజిట్ చేశాము. కాసేపు ఆ బ్రిడ్జిని కన్నార్పకుండా అలా చూస్తూనే ఉండిపోయాము. ఆ తరువాత అతిపెద్ద రైల్వే స్టేషన్ అయిన హౌరా రైల్వే స్టేషన్ను విజిట్ చేశాము. ఈ స్టేషన్ లోపల దాదాపు వన్ అవర్ పైగా మేము స్పెండ్ చేశాము. దీనిలో గల మొత్తం ఇరవై మూడు రైల్వే ప్లాట్ఫామ్స్ను కూడా విజిట్ చేయటం జరిగింది. ఆ తరువాత హౌరా రైల్వే స్టేషన్కు దగ్గరలో గల రైల్వే మ్యూజియంను సందర్శించటం జరిగింది. ఇక్కడ పురాతనమైన రైళ్లు, పురాతన రైలు పరికరాలను మనం వీక్షించవచ్చు. డే వన్లో ఇప్పుడు చూపించిన వాటిని విజిట్ చేయటానికి ప్రత్యేకంగా వెహికల్ అంటూ ఏమీ అవసరం లేదు. ఇవన్నీ కూడా ప్రక్క ప్రక్కనే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి, గమనించగలరు. డే టూలో భాగంగా కోల్కతాలో Kalighat కాళీమాత ఆలయాన్ని ముందుగా విజిట్ చేయటం జరిగింది. భూమిపై ఉన్న యాభై ఒక్క శక్తిపీఠాలలో ఇది అత్యంత పవిత్రమైనదిగా చెప్తారు. ఆది పరాశక్తి అపర అంశగా ఉన్న కాళికామాత కొలువై ఉన్న దివ్యధామం ఈ Kalighat. హౌరా బస్టాండ్ నుండి కాళీఘాటుకు మధ్య దూరం తొమ్మిది కిలోమీటర్లు. ఆ తరువాత అక్కడ నుండి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న విక్టోరియా మెమోరియల్కు బయలుదేరాము. ఈ Victoria Memorial అనేది ఒక అతిపెద్ద పాలరాతి భవనం. ఇది విక్టోరియా రాణి జ్ఞాపకార్థం అంకితం చేయబడినది.
కోల్కతా విచ్చేసిన వారు తప్పక ఈ మెమోరియల్ను విజిట్ చేస్తారంటే నమ్మశక్యం కాదేమో. ఆ తరువాత అక్కడ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో గల బిర్లా ప్లానిటోరియంను సందర్శించటం జరిగింది. ఈ థియేటర్ ఆకాశము యొక్క అన్ని కదలికలను మనకు స్పష్టంగా చూపించగలదు. ఆ తరువాత బిర్లా ప్లానిటేరియం ప్రక్కనే ఉన్నటువంటి సెయింట్ కేథడ్రల్ చర్చిని సందర్శించటం జరిగింది. ఇది కోల్కతాలో గల ఒక ప్రముఖమైన సందర్శించదగిన చర్చి ఇది. దీనిని తప్పక విజిట్ చేయండి. డే త్రీలో భాగంగా ముందుగా మేము హౌరా బస్టాండ్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న బేలూరు మఠంను సందర్శించటం జరిగింది. ఈ బేలూరు మఠంను రామకృష్ణ పరమహంస ప్రధాన శిష్యుడైన స్వామి వివేకానంద కోల్కతాలో స్థాపించారు. ఇది తప్పక దర్శనీయ స్థలాలలో ఒకటిగా కలదు. ఆ తరువాత బేలూరు మఠం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో గల శ్రీ దక్షిణేశ్వర కాళీమాత టెంపుల్ను సందర్శించటం జరిగింది. ఆ తరువాత ఈ టెంపుల్కు ఎదురుగా ఉన్న దక్షిణేశ్వర్ రాణి రాష్మోని స్కైవాక్ను విజిట్ చేయటం జరిగింది. ఇది ఒక అతిపెద్ద గాజు వంతెన. డే ఫోర్లో భాగంగా ముందుగా మేము హౌరా బస్టాండ్ నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈడెన్ క్రికెట్ స్టేడియంకు చేరుకున్నాము. ఇది ఒక ప్రముఖ భారతదేశంలో ఉన్న అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం. ఈడెన్ గార్డెన్స్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉన్న ఇండియన్ మ్యూజియంను సందర్శించటం జరిగింది. ఈ మ్యూజియం భారతదేశంలోనే అతిపెద్ద మ్యూజియం. ఈ మ్యూజియంలో ఎన్నో జంతువుల యొక్క అస్థిపంజరాలు మనం స్వయానా వీక్షించవచ్చు. Indian Museum నుండి కిలోమీటర్న్నర దూరంలో గల కోల్కతాలో ప్రముఖ షాపింగ్ ఏరియా న్యూ మార్కెట్ను సందర్శించటం జరిగింది. ఈ మార్కెట్లో ఏదైనా వస్తువు లభించలేదు అంటే ఇక కోల్కతా మొత్తంలో ఎక్కడా ఆ వస్తువు మీకు అందుబాటులో ఉండదు అని అర్థం. ఈ మార్కెట్కు అంత ప్రాముఖ్యత కలదు. కోల్కతా వెళ్ళిన వాళ్ళు షాపింగ్ కోసం తప్పక ఈ మార్కెట్ను విజిట్ చేస్తారు.
ఈ kolkata full tour ప్లాన్లో మనం day one, day two, day three, day ఫోర్గా విభజించటం జరిగింది. డే వన్లో Howrah Bridge, railway station, railway museum visit చేసినట్లుగా చూపించాము. ఈ మూడింటిని విజిట్ చేయటానికి మనకి వెహికల్ అవసరం లేదు, ఇవి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఇక నెక్స్ట్ డే టూలో భాగంగా మనం కోల్కతాలో Kalimata temple, Victoria Memorial, Birla planetarium, చర్చ్ను visit చేశాము. వీటికి చేరుకోవాలంటే ఏ బస్సుల ద్వారా చేరుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాము. హౌరా బస్టాండ్ నుండి Kalighat కాళీమాత టెంపుల్కు వెళ్ళే బస్సు నంబర్లు నూట ఎనభై ఐదు ఎస్ వన్ జీరో సెవెన్ అనే నెంబర్ గల బస్సులు వెళ్తాయి. Kalighat కాళీమాత టెంపుల్ నుండి విక్టోరియా మెమోరియల్కు చేరుకోవాలంటే డెబ్బై ఏడు ఇరవై ఏడు డెబ్బై ఏడు ఏ రెండు వందల పదమూడు ఎస్ నలభై నాలుగు అనే నంబరు గల బస్సులు ఎక్కి రవీంద్ర సదన్లో దిగాలి అని చెప్పాలి. ఆ రవీంద్ర సదన్ నుంచి దగ్గరలోనే Victoria Memorial ఉంటుంది, గమనించగలరు. ఇక నెక్స్ట్ Victoria Memorial చూసుకున్న తర్వాత అక్కడ నుండి బిర్లా ప్లానెటోరియంకు వెళ్ళాలి అంటే బస్సు నంబర్ ఏసి పన్నెండు అనే నెంబర్ గల బస్సు. ఈ బస్సు ఎక్కి ఎస్ప్లనేడ్ బస్ స్టాప్ అని చెప్పాలి. ఆ ఎస్ప్లనేడ్ బస్ స్టాప్లో దిగిన తర్వాత అక్కడ నుండి వాక్బుల్లోనే ఈ బిర్లా ప్లానెటోరియం ఈజీగా చేరుకోవచ్చు. ఇక డే త్రీలో మనం బేలూరు మఠం, దక్షిణేశ్వర్ టెంపుల్, స్కైవాక్ విజిట్ చేశాము. హౌరా బస్టాండ్ నుండి బేలూరు మఠంకు వెళ్ళే బస్సు నంబర్లు ఎస్ ముప్పై రెండు ఏ యాభై ఒకటి, యాభై నాలుగు, యాభై ఆరు, యాభై నాలుగు బై రెండు అనే నంబరు గల బస్సులు. బేలూరు మఠము నుండి ఇక దక్షిణేశ్వర టెంపుల్కు వెళ్ళే బస్సు నంబర్ డెబ్బై తొమ్మిది. బేలూరు మఠము నుండి ఫెర్రీ ద్వారా కూడా దక్షిణేశ్వర్ టెంపుల్ను చేరుకోవచ్చు. డే ఫోర్లో మనం Eden Gardens, Indian Museum and New Market shopping ఏరియాను సందర్శించాము. హౌరా బస్టాండ్ నుండి ఈడెన్ గార్డెన్కు వెళ్ళే బస్సు నంబర్లు మూడు కామా డెబ్బై మూడు. ఈ నెంబర్ గల బస్సులు ఎక్కి బాబుఘాట్ బస్ స్టాప్ అని చెప్పాలి. ఆ బస్ స్టాప్లో దిగిన తర్వాత అక్కడ నుండి ఈడెన్ గార్డెన్కు ఈజీగా చేరుకోవచ్చు.
అక్కడ నుండి Indian Museum కు దూరం కిలోమీటర్న్నర మాత్రమే, ఆటోలో చేరుకోవచ్చు. Indian Museum చూసిన తర్వాత న్యూ మార్కెట్ షాపింగ్ ఏరియా మధ్య దూరం కూడా కిలోమీటర్న్నర మాత్రమే. దీనికి కూడా Indian Museum నుంచి ఆటోలో ఈజీగా చేరుకోవచ్చు. ఈ విధంగా బస్సుల ద్వారా వెళ్ళేవారు ఈ ఇన్ఫర్మేషన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక లోకల్గా ట్రైన్ ద్వారా వెళ్ళాలనుకునేవారు మెట్రో స్టేషన్ అందుబాటులో ఉంది. హౌరా మెట్రో రైల్వే స్టేషన్ నుండి పైన చెప్పిన ప్లేసెస్కు ఈజీగా చేరుకోవచ్చు. అక్కడ ఆ ప్లేసెస్ చూసుకున్న తర్వాత మీరు రిటర్న్ కూడా ఆ దగ్గరలోనే మెట్రో స్టేషన్లు ఉంటాయి. అక్కడ నుంచి హౌరా మెట్రో స్టేషన్కు చేరుకొని అక్కడి నుంచి మీ రూమ్కి ఈజీగా చేరుకోవచ్చు. ఇక మూడవ ఆప్షన్ ఏమిటంటే ట్యాక్సీలో పైన చెప్పిన ప్లేసెస్ అన్నీ విజిట్ చేయటం. ఆ ట్యాక్సీకి రోజుకి కిరాయి మాట్లాడుకొని ఆ విధంగా విజిట్ చేయవచ్చు. ఈ వీడియోలో చూపించిన ఫేమస్ ప్లేసెస్ యొక్క వీడియోలు సపరేట్గా DP VIHARI CHANNELలో ఉన్నాయి, వీక్షించండి. కోల్కతా టూర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత రిటర్న్ జర్నీలో మేము వన్ టూ సిక్స్ సిక్స్ five అనే నెంబరు గల కన్యాకుమారి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో బయలుదేరాము. ఇది హౌరా జంక్షన్లో ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ బయలుదేరుతుంది. ఆ మరుసటి రోజు మధ్యాహ్నం సుమారు ఒంటి గంటకు విజయవాడ చేరుకుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.